కేజీఎఫ్ సినిమా సెట్టింగ్లో దుమ్ములేస్తూ బ్లాక్ ఎఫెక్ట్ కనిపిస్తూ ఉంటుంది. అదే సెట్టింగ్ మన నెల్లూరు జిల్లాలోని ఏఎస్పేటలో చూడవచ్చు. అదేంది కేజీఎఫ్ సినిమాకు ఏఎస్పేటకు సంబంధం ఏంటి అనుకుంటున్నారా? అయితే N3 news లో స్టోరీ చూడాల్సిందే. నెల్లూరు జిల్లా ఏఎస్పేటలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన హజరత్ సయ్యద్ ఖాజా నాయబ్ రసూల్ దర్గా వెలసి ఉంది. ఈ దర్గాకు ప్రతిరోజు వేలాది మంది భక్తులు వస్తుంటారు. అయితే ఈ దర్గాకు వెళ్లేందుకు ఎవరైనా వస్తుంటే గ్రామంలోకి ఎంటరవగానే కేజీఎఫ్ సినిమాను తలపించేటట్టుగా దుమ్ములేస్తూ బ్లాక్ ఎఫెక్ట్ కనిపిస్తుంది. ఎందుకలా దుమ్ములేస్తుంది అని వివరాల్లోకి వెళితే 7 నెలల క్రితం రోడ్డు విస్తరణ పనుల్లో భాగంగా సైడ్ డ్రైనేజ్ కాలువల పనుల నిర్మాణానికి ఇరువైపులా షాపులను తొలగించే కార్యక్రమం చేపట్టారు. అయితే అప్పటి నుంచి పనులు నత్తనడకన సాగుతున్నాయి. దుకాణాల ముందు పగలగొట్టేయడం, అక్కడి మట్టి ఎత్తకుండా నెలలు వదిలేస్తూ ఉన్నారు.
ఏందన్నా కడుపు మండిపోతున్నాడు చూస్తుంటే. ఉండేవాళ్ళ మొరాలే లేని వాళ్ళకి అర్థమవుతుంది. హ్యాపీగా ఫ్యాన్ల కింద కూర్చొని ఇల్లు మీరు డబ్బులు పెట్టుకోవడం కాదు. చేయండి, రోడ్డు మీద వచ్చేయండి. ఎవరైనా పంచాలి అవును కెత్తరు వస్తే బోలో ఇన్సాఫ్ క్యా బోలో ఇన్సాఫ్ ఎవరో చెప్పండి, నాయ చెప్పండి, రోడ్డు తీసుకోవడం చేయనప్పుడు వదిలేయాలి. అసలు మాకు సంబంధం లేదంటే వదిలేయాలి. నేను బతిలాడి చెప్పిన అయ్యా శుక్రవారం బండ్ల చేసేటప్పుడు శుక్రవారం బండ్ల బతిలాడి నేను చెప్పను, లేదు చెప్పను, నీకెంత పేరు చేస్తాను.
దీంతో అప్పట్లో వర్షం కురిస్తే రోడ్డుపై నడిచే పరిస్థితే లేదు. 1కి 10 సార్లు అధికారులకు విన్నవించడంతో మట్టి తొలగించారు. అలానే 10 రోజుల క్రితం కాలువ పనుల కొరకు కొన్ని ప్రాంతాల్లో మాత్రమే దుకాణాల ముందు 5 అడుగుల గుంతలను తవ్వి వదిలేశారు. అప్పటి నుండి సగం రోడ్డుకు మట్టి దిబ్బలు పడి ఉన్నాయి. దీంతో ఎదురెదురుగా 2 వాహనాలు వెళ్లే పరిస్థితే లేదు. దీంతో ట్రాఫిక్కు అంతరాయం నెలకొంటుంది. అదేవిధంగా దుకాణాల ముందు మట్టి కుప్పలు ఉండడంతో దుకాణాల లోపలికి వెళ్లి యాత్రికులు కొనుగోలు చేసే పరిస్థితి లేదు. వ్యాపారాలు లేక దుకాణదారులు లబోదిబోమంటున్నారు. దుకాణాల ముందు 5 అడుగుల గుంతలు తవ్వి ఉండడంతో దుకాణాలకు వచ్చే యాత్రికులు దాంట్లో ప్రమాదవశాత్తు పడే అవకాశం కూడా ఉంది. ఎన్నికల కోడ్ అమల్లోకి వస్తే అసలు దుస్థితి ఏంటి అని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
6 నెలల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నారు. అంతా పడేసి ఈ కాలువలు తీసేసి అంగళ్ళు పెట్టకుండా చేసేసారు సార్. ఇవన్నీ అడిగితే కూడా మేము తాస్కారం చేస్తున్నారు చెప్తారు, కానీ వాళ్ళేమో తాస్కారం చేస్తా ఇంకా చేయకుండా అట్నే ఎట్టమత్తం చేస్తున్నారు. కానీ మాకు చాలా ఇబ్బంది పడుతుంది. మేము మా పూట గడుపుకునే రోజు వారి ఆ కూలి పెట్టుకుని చేసుకుంటే మాకు కూలి దక్కుద్ది, అది లేకుండా చేసేసారు. చాలా ఇబ్బంది అవుతున్నది. దయచేసి ఎలాగైనా ఈ కాలువలు పూర్తి చేసి మాకు అంగళ్ళు తీసుకున్నట్టుగా చేయాల్సిందిగా చెప్తున్నాం.
చర్మన్లో వేసే కాలువల కన్నా ఏఎస్పేట తీసిపోయినట్టుంది. కనీసం చర్మన్లో వేసే డ్రైన్ ఏమాత్రం ఉంది, ఏఎస్పేటలో వేసే పైపులు ఏమాత్రం ఉన్నాయి. కనీసం 6-7 నెలలు అయిపోతుంది. దాని గురించి మంచి అయింది చెడ్డ అయింది పట్టించుకునే నార్దుడు లేకపోయా మనకు.
ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి గ్రామంలోని సమస్యను పరిష్కరించాలని స్థానికులు, యాత్రికులు కోరుతున్నారు.
అధిపరంగా ఈ ఏఎస్పేటలో ఇంత దారుణంగా మమ్మల్ని ఇది చేసి మేము పేద ప్రజలు ఇక్కడ ఉండేవాళ్ళం, చాలా పేదరికంతో మేము గడుపుతున్నాం సార్. ఆ రోజు కాలువలు 2 రోజులు 4 రోజులు పెట్టమంటే కూడా వాళ్ళు ఒప్పుకోకుండా సీఏ గారిని అందరినీ తెచ్చి మా మీద ఇచ్చేసి కొక్కలేన్లతో పగలగొట్టి మేము పడే బాధలు ఇవాళ చాలా బాధలు పడుతున్నాం సార్. మేము మా పనులు ఏంటంటే చిన్న చిన్న అంగళ్ళు వాళ్ళం, మా కూటికి లేక ఈరోజు మాకు వ్యాపారాలు లేక అసలు ఈ కాలువలు చూస్తే అసలు గుంతలు తవ్వేసి ఎవరుగా వాళ్ళ అధికారంగా జరుపుకుని ఇది చేసుకుంటున్నారు సార్. ఎవరిని చెప్పుకోవాలా, ఏంది ఏం చేయాలనేది మనకే అర్థం కావటం లేదు. ఇక్కడ జరుగుబాటు కూడా ఏం లేదు. 6 నెలల నుంచి మేము పడే బాధలు కాదు, నడిచే దారి లేక ఈ ఉచ్చలతో ఈ కాలువలతో ఎమ్మెల్యే గారు ఇన్నిసార్లు వచ్చినా కూడా మా సాయ చూసిన వాళ్ళు ఎవరు లేదు. ఒక్కసారి కూడా మా సాయ వచ్చి చూసింది ఏం లేదు. దర్గా సెంటర్కి వచ్చింది కూడా లేదు ఆయన సారు. ఏ రోజు కూడా మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేక మేము పడే బాధలు ఎవరు చూడటం లేదు సార్. ఇక్కడ మేము ఏం చేయాలా, ఎవరు కాడపోవాలనేది లేదు. మేము మా పిటిషన్లు పెట్టాము, పెట్టినా కూడా ఇక్కడ అధికారులు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు మనకు. అది ఏమన్నా అంటే చేస్తున్నాం చేస్తున్నాం అంటున్నారు కానీ ఇక్కడ పట్టించుకునేది చేసేది ఏం అనిపించడం లేదు. చాలా మాకు 7 నెలలు ఇవాళ 7 నెలలు జరుగుతుంది మనకు. ఎవరికాడ ఏం ముత్తుకోవాలో ఏమని చెప్పాలో అర్థం కావటం లేదు. అది ఒక అడుగు పైపులు తెచ్చి పెట్టేసి అదే వేస్తాం అంటున్నారు కానీ అది మనకు 4 రోజుల్లో బ్లాక్ అయ్యే పైపులు అయ్యి అని చెప్పినా దాన్ని కూడా పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. ఇక్కడ ఒక్కటే లక్షలతో కూడిన పని అయిపోయింది. పగలగొట్టిన వాళ్ళు మళ్ళీ మమ్మల్ని ఇది చేసి లేదు. దానికి లక్షలు పెడుతున్నాడు, ఒక మనిషి లక్షలు పెడుతున్నాడు. అది కట్టించుకోవాలంటే కూడా వీళ్ళు ఏదో పని చేయక మా పనులు అట్నే ఆగిపోయి ఉండే. ఇక్కడ ఆ పనిలో చేసుకోలేక ఇక్కడ ఇది చేసుకోలేక మా పని ఏం చేసుకోవాలనేది మనకు అర్థం కావట్లేదు సార్. 6 నెలల నుంచి మేము ఆకలితో ఇదే అవుతున్నాం. మమ్మల్ని ఏం పట్టించుకునే వాళ్ళు లేక ఏం చెప్పుకోవాలనేది కూడా మాకు అర్థం కావటం లేదు సార్. మీరు మమ్మల్ని సహకరించి మమ్మల్ని దయించి మా మీద దీని మీద తొందరగా చేసి మమ్మల్ని సాయం చేయాలని కోరుకుంటున్నాను సార్.
ఇది నెల్లూరు జిల్లా ఏఎస్పేట రహమతాబాద్ షరీఫ్ హజరత్ సయ్యద్ ఖజా నాయబ్ రసూల్ బాబా అమ్మాజాన్ వారి దర్గా ఉండే స్థలం. ఇక్కడ సర్వే పేరుతో గత 7 నెలల క్రితం మొత్తం షాపులు నగారఖానా సెంటర్ నుండి ఆనకట్ట వరకు, అదేవిధంగా దర్గా మెయిన్ గేట్ నుంచి దొరసనమ్మ తోట వరకు పగలగొట్టారు. ఈ పగలగొట్టి దాదాపు 6 నెలలు పూర్తి అయిపోయింది, 7వ నెల జరుగుతుంది. ఇంతవరకు మరమ్మతులు పూర్తి చేయలేకున్నారు.
ఇప్పుడు డ్రైనేజీ విధానంలో సైట్ కాలువల కొరకు మొత్తం వచ్చేసి అంగళ్ళు పగలగొట్టి తీశారు. కాలువ తీసి దాదాపు నెల రోజులు అయిపోయినా కానీ ఇంతవరకు ఆ కాలువ పనులు చేయలేదు. ఈ విధంగా సర్వే చేసినందువల్ల ప్రతి ఇంటికి కూడా, ప్రతి అంగడి షాప్కి కూడా 7 నెలల నుంచి వ్యాపారాలు కానీ బాడుగులు కానీ లేకుండా పోయినాయి. దాంతో చిన్న చిన్న విధానంలో ఉండే పేదవాళ్ళు, ఇక్కడ ఉండేవాళ్ళు వీళ్ళందరూ ఏంటంటే చాలా నష్టపోయినారు, అప్పుల ఊబిలో కూరుకొని పోయినారు. ఈరోజు వాళ్ళు ఆ తండలోళ్ళకు కానివ్వండి, వడ్డీలు కానివ్వండి, బ్యాంకు లోన్లు కానివ్వండి కట్టలేని పరిస్థితిలో ఉన్నారు. ఈరోజు కొంతమంది అయితే ప్లాట్ఫామ్ మీద అంగళ్ళు పెట్టుకున్న వాళ్ళు పూర్తి స్థాయిలో అంగళ్ళు పోయినందువల్ల వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు. అదేవిధంగా ఈ షాపుల వాళ్ళు పూర్తిగా నష్టపోయి ఈరోజు మళ్ళీ వ్యాపారాలు చేసుకునేదానికి వీళ్ళు ఏదైతే పగలగొట్టారో ఆ పగలగొట్టిన రూములు బాగు చేసుకునే దానికి వీళ్ళ దగ్గర డబ్బులు లేక వీళ్ళకి ఎవరు అప్పు ఇక ఈరోజు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇటువంటి పరిస్థితిలో పంచాయతీ వారు వచ్చి ఆ రోజు రాత్రింపగళ్ళు పోలీసు వారి సెక్యూరిటీతో పంచాయతీ అధికారులు, మండల అధికారులు, ఆర్డీఓ గారు మొత్తం వచ్చి చేశారు. చేసినందువల్ల వెంటనే కనుక బాగు చేసి ఉంటే వాళ్ళు పర్వాలేదు మంచిగా చేశారనుకునేవాళ్ళు. ఈరోజు 7 నెలలు కలుస్తున్నా కానీ ఇంతవరకు ఎటువంటి విధానాలు ఎలా పగలగొట్టారో అలాగే ఉన్నాయి. ఆ సైట్ కాలువల విధానంలో పగలగొట్టిన విధానం ఈరోజు దాకా బాగు చేయలేదు. వచ్చిన యాత్రికులు చాలా అసౌకర్యానికి గురవుతున్నారు. అదేవిధంగా షాపుల వాళ్ళు చాలా అసౌకర్యానికి గురవుతున్నారు. గ్రామస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇవేవి మన అధికారులకు పట్టడం లేదు. ఏదో వచ్చామా పగలు కొట్టామా సరిపెట్టుకున్నాం అన్నట్టు ఉంది. ఇది ఎప్పుడు చేస్తారో కూడా ఎవరికి సమాధానం చెప్పడం లేదు. ఎవరు అడిగినా కానీ అధికారులు మాకు తెలీదు, వాళ్ళు వస్తారు చేస్తారని కాంట్రాక్టర్ల పేరు మీద నెట్టేస్తున్నారు. కానీ ఆ కాంట్రాక్టర్ ఆయన ఎప్పుడు వస్తారో ఎప్పుడు చేస్తారో తెలియదు. అదేవిధంగా ఇటీవల కాలంలో ఎమ్మెల్యే గారు ఇక్కడ 2-3 సార్లు వచ్చినా కానీ ఏదైతే సర్వే జరుగుతుందో ఆ స్థానిక స్థలానికి వచ్చి వాళ్ళకి బాధితులకి మాట్లాడి ఆదుకున్న దాఖలాలు లేవు. కనీసం వాళ్ళకి పరామర్శించిన విధానం కూడా లేదు. ఎప్పుడు ఈ పని పూర్తి చేస్తారో చెప్పిన విధానాలు కూడా లేవు. కానీ 3 సార్లు వచ్చినా కానీ అక్కడికి రాలేదు. వీళ్ళు ఏంటంటే బాధితులు ఏంటంటే చాలా ఆవేదనకు గురవుతున్నారు. వాళ్ళు మానసికంగా శోభలకు ఇదైపోతున్నారు. వాళ్ళ బాధ ఎవరు పట్టించుకోవడం లేదనే విధానాలు గురవుతున్నారు. కానీ ఈ రోజు ఏంటంటే ఈ షాపులు పగలగొట్టినందువల్ల సుమారు 200 మంది బాధితులు నష్టపోయినారు. ఈ 200 మంది ఆ ఇళ్ల రూముల ముందులో ఉండే ఎలివేషన్ బాగు చేసుకునే దానికి ఒక్కొరికి 50,000 నుంచి 2 లక్షల దాకా ఖర్చు అవుతుంది. అంటే దాదాపు 2-3 కోట్ల రూపాయలు ఈడ నష్టపోయినారు బాధితులు. ఈ 2-3 కోట్ల రూపాయలు నష్టపోతే వీళ్ళు ఈ విధంగా చేసి వీళ్ళు చేసిన పని అంతా ఏంటంటే ఆ సైట్ కాలువల పని స్టాండర్డ్గా చేయడం లేదు. ఓపెన్ కాలువలు చేసినా పర్లేదు, లేదంటే పెద్ద సైజు సిమెంట్ పైపులు వేసినా పర్లేదు, 2 అడుగులు పైపులు వేసినా పర్లేదు. వీళ్ళు ఏంటంటే ముక్కాలు అడుగు ఒక అడుగు ప్లాస్టిక్ పైపులు వేసినందువల్ల రేపు మళ్ళీ అయ్యి బ్లాక్ అయిపోతాయి. ఇక్కడ ఏంటంటే చూసేదానికి మనకు ఏఎస్పేట పంచాయతీ విధానం వచ్చేసి ఓటర్ లిస్ట్ విధానం 6,500 7,000 లోపల ఉన్నా కానీ ఇది యాత్రిక స్థలమైనందువల్ల బయట ఊళ్ళ నుంచి యాత్రికులు భక్తులు దర్గాకి వేలాదిగా వస్తుంటారు. వీటిల్లో శుక్రవారం, బేస్తవారం, ఆదివారం ఎక్కువ మంది వస్తారు. మళ్ళీ ఏమంటే ఈ పిల్లలకి సెలవులు ఇచ్చినప్పుడు వేలాదిగా యాత్రికులు వస్తుంటారు. సంవత్సరానికి 2 సార్లు లక్షలాదిగా మొహరం పండుగప్పుడు, రొట్టెల పండుగకి మరియు గంధానికి, హజరత్ నాయన వారి గంధానికి లక్షలాదిగా 2 లక్షల నుంచి 5 లక్షల మంది భక్తులు వస్తుంటారు ఇక్కడికి. ఇటువంటి విధానంలో ఉండే యాత్రిక స్థలంలో ఏదో పల్లెటూరులో వేసినట్టుగా 2 అడుగు పైపులు వచ్చేసి ముక్కాలు అడుగు, అరడుగు, ఒక అడుగు పైపులు వేస్తే ఇవి బ్లాక్ అయిపోతాయి, ఈ పైపులు పనికిరావు, మళ్ళీ మళ్ళీ పగలగొడుతుంటారు, మళ్ళీ మాకు నష్టపెడుతుంటారని ఎంత లబోదిబో చెప్పుకున్నా కానీ గ్రామస్తులు కానీ షాపులోళ్ళు కానీ ఏ అధికారి వాళ్ళ మొర పట్టించుకోవడం లేదు. పట్టించుకోకపోగా వాళ్ళకి కనీసం సమాధానం చెప్పే విధానం కూడా ఎవరు కనబడడం లేదు. మాకేమీ పట్టడం లేదు, మా పని కాదు అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. వీళ్ళ బాధితుల గోడు ఇల్లు మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి దాకా ఆర్డీఓ గారి దగ్గర నుంచి మొత్తానికి అర్జీలు పెట్టారు. ఈ రోజు దాకా ఎవరు కూడా దానికి ఎలా చేస్తామనే విధానాలు అయితే లేవు. ఇప్పుడు సైట్ కాలువలు కూడా పగలగొట్టి దాదాపు నెల రోజులైనా కానీ ఆ పైపులు అది తెచ్చి ఆడ పెట్టుండారు. అవి మారుస్తారా మార్చరా, ఎప్పుడు వేస్తారు, ఇవన్నీ ఎటువంటి విధానాలు లేకుండా వాళ్ళందరికీ దాదాపు 200 మందికి ఏఎస్పేట దర్గా సెంటర్లో వాళ్ళకి మానసిక శోభకు గురి చేస్తున్నారు. ఈరోజు వాళ్ళు చాలా బాధపడుతూ మా ఆవేదన మా బాధ పట్టించుకునే నాథుడే లేదు అంటూ వాళ్ళ మొర ఆలకించే నాథుడి కోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి జిల్లాధికారులు మరియు మండల అధికారులు, ఆర్డీఓ గారు అందరూ ఈ విషయంపై స్పందించి మళ్ళీ మళ్ళీ బ్లాక్ అయిపోయే విధంగా ఈ చిన్న పైపులు లేకుండా సుమారు 2 అడుగులు సిమెంట్ పైపులైనా వేసి ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటు చేయాలని వాళ్ళు కోరుకుంటున్నారు. అలా చేయని పక్షంలో ఓపెన్ కాలువలు చేసినా కానీ మళ్ళా ఎక్కడైనా బ్లాక్ అయితే పంచాయతీ వాళ్ళు చేసుకునేందుకు అవకాశం ఉంటుందని వాళ్ళు ఈ రెండు విధాల్లో ఏదో ఒక విధానం 2 అడుగులు సిమెంట్ పైపులతో కాలువలు నిర్మాణం చేయడమా అండర్ డ్రైనేజీ, లేదంటే కనీసం ఓపెన్ కాలువలు చేయడమా, ఈ రెండిట్లో ఏదో ఒకటి చేయమని వాళ్ళు మొత్తుకుంటున్నారు. కానీ మా బాధ అరణ్య రోదనే అవుతుందని వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి అధికారులు ఈ విషయంపై స్పందించి మళ్ళీ మళ్ళీ ఈ పైపులు బ్లాక్ అయ్యి వాళ్ళకి మళ్ళీ మళ్ళీ పగలగొట్టి మళ్ళీ మళ్ళీ షాపుల దగ్గర వాళ్ళ షాపులు మూసుకుని ఇళ్లలో కూర్చునే పని లేకుండా వాళ్ళకి ఆదుకోవాలని వాళ్ళు.